Hi hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. మీరు చూస్తున్నారు మన ఛానల్ని. ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండ్ ముఖ్యంగా అమ్మాయిలకి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో నాకు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ మాట. సో మీ దగ్గర ఉన్న long frocks వీడియోస్ చేయండి అక్క, మీ దగ్గర ఉన్న మ్యాక్సీ డ్రెస్సెస్ ఇది ఎక్కడ తీసుకున్నారు, అది ఎక్కడ తీసుకున్నారు, ఎంత ప్రైస్, ఏ షాప్లో తీసుకున్నారు, ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అయితే నాకు వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా ఫైనల్గా నేనైతే ఈరోజు డిసైడ్ అయిపోయాను గైస్, ఏంటంటే నా దగ్గర ఉన్న కలెక్షన్ మీతో షేర్ చేసుకొని ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. సో రీసెంట్గానే నేనైతే తీసుకున్న కొన్ని frocks మాట. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే మాత్రం ఎవరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సపోర్ట్ అయితే చేయండి గైస్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం, మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు, లైక్స్ ఇవ్వటం అయితే మర్చిపోతున్నారు అనమాట. సో అలా కాకుండా మరి మీరు చూస్తున్నట్టు నాకు ఎలా తెలుస్తుంది, మీరు లైక్ చేస్తున్నట్టు ఎలా తెలుస్తుంది గైస్? సో మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి కదా. సో రోజు అడిగే క్వశ్చనే సపోర్ట్ చేయండి అని చెప్పేసి. సో అందుకనే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి గైస్. చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకెందుకు లేట్, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేసి మొత్తం డీటెయిల్స్తో నేనైతే ఫ్రాక్ అంతా కూడా ఓపెన్ చేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను గైస్. లేట్ చేయకుండా ఇక్కడికి టైం అయితే అయిపోయింది కదా, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. Let's get into the video. So ముందుగా నేనైతే నా దగ్గర ఉన్న 2 మ్యాక్సీ డ్రెస్సెస్ని మీతో షేర్ చేసుకుంటాను. ఆఫ్టర్ that నేను లాంగ్ ఫ్రాక్స్ని అయితే చూపిస్తాను అన్నమాట. సో నేను రీసెంట్గా మీరు ఈ ఫ్రాక్ చూసే ఉంటారు, చాలా మంది చూసే ఉంటారు. లైక్ ఈ ఫ్రాక్ వచ్చేసి నేను మేము శ్రీశైలం వెళ్ళే ట్రిప్ వ్లాగ్ చేశాను కదా, అందులో ఉంటుంది మాట ఈ ఫ్రాక్. సో ఇది మ్యాక్సీ ఫ్రాక్ అండి. అండ్ కిందన వచ్చేసి ఒక లేయర్ వరకు కూడా మనకి ఒక ప్రిల్ అయితే లాంటి 2 లేయర్స్ అయితే ఇచ్చారు మనకి, కుర్చీలు కుర్చీలు లాగా చాలా క్యూట్గా ఉంటుంది మాట. అండ్ ఫ్లోరల్ డిజైన్తో మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి మనకి నెక్ వచ్చేసి కాలర్ నెక్ అయితే ఇచ్చారు. సో మనకి ప్రొటెక్ట్ చేయడానికి కాలర్ నెక్ కూడా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ లైట్గా చిన్న 2 to 3 వరకు ఇలా కుర్చీల టైప్ వచ్చేసి అండ్ ఇక్కడ ఫ్రీ హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట. సో మనకి వేస్ట్ దగ్గర కొంచెం బాడీ ఫిట్ కావాలి అనుకుంటే మాత్రం మనకి థ్రెడ్స్ అయితే ఇచ్చారు 2. సో ఈ ఫ్రాక్ అండి, ఇది మ్యాక్సీ ఫ్రాక్. అండ్ కిందన మనం చాలా బాగా క్యూట్గా కింద 2 లేయర్స్ లా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ వచ్చేసి బటన్స్తో ఇచ్చారన్నమాట. సో చాలా బాగుంటుంది. అండ్ ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు మనం ఈ ఫ్రాక్ వేసుకున్నప్పుడు లైక్ పెద్ద రింగ్స్ పెట్టుకొని సింపుల్గా చిన్న స్టిక్కర్ పెట్టుకొని హెయిర్ లీవ్ చేసేసి రెడీ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
సో నా దగ్గర ఉన్నంత వరకు నేను వేసుకున్న frocks పిక్స్ ఏమైనా ఉన్నట్టయితే నేను పైన పెడతాను డిస్ప్లేలో, చూడండి. అండ్ దీని డీటెయిల్స్ అడుగుతారు కదా, సో దీని డీటెయిల్స్ వచ్చేసి నేను మన ఇన్స్టాగ్రామ్ పేజ్ పూర్వీ కలెక్షన్స్ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్, 650 700 ఆ రేంజ్లో ఉంటుంది అన్నమాట ఇది ప్రైస్. చాలా క్యూట్గా మంచిగా ఎంత బాగా కనిపిస్తామంటే చాలా బాగా కనిపిస్తాం గైస్. ఈ ఫ్రాక్ నచ్చిందా? ఒకవేళ మీరు చూడండి frocks అన్నీ కూడా చూడండి. frocks అన్నీ చూసిన తర్వాత ఏ ఫ్రాక్ బాగుంది, నాకు ఏ ఫ్రాక్ సూట్ అయింది అనేది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి చాలా క్యూట్గా సింపుల్గా, అంటే మా హస్బెండ్ ఒక 2 years back నాకు తీసుకున్నారన్నమాట. యాక్చువల్లీ నేనే నాకు నచ్చి నేను తీసుకున్నా, కాకపోతే బాగా షార్ట్ అయిపోయింది. ఎనీవే నాకు షార్ట్ అయినా కూడా నేను లెగ్గింగ్తో పైరప్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది గైస్, చాలా మంది చూసే ఉంటారు ఈ ఫ్రాక్. అండ్ ఇది కూడా నేను ఒక వ్లాగ్, బీచ్ వ్లాగ్లో నేను వేసుకొని ఫస్ట్ నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను బీచ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నమాట. ఈ ఫ్రాక్తోనే ఒక వ్లాగ్ అండ్ షార్ట్స్ అయితే చేశానండి. సో దీనికి హ్యాండ్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, నెక్ వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్ వచ్చింది గైస్. అండ్ మంచి వైన్ కలర్తో, వైన్ అండ్ బ్లాక్తో కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్ ఇచ్చారన్నమాట. ఇక్కడ వరకు కూడా మనకు ఉంటుంది హ్యాండ్స్. అండ్ ఇక్కడ వేస్ట్ దగ్గర మనకి కొంచెం ఎలాస్టిక్ టైప్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఎటువంటి థ్రెడ్స్ కూడా ఇవ్వలేదు. అండ్ ఎలాస్టిక్ మనకి బాగుంటుంది, ఫిట్గా ఉంటుంది అన్నమాట. సో ఇది అయితే మాత్రం కిందన ఒక్క స్టెప్ వరకే మనకి లేయర్స్ అయితే ఇచ్చారు. అండ్ ముందు మ్యాక్సీ డ్రెస్ కూడా చూసారు కదా, కింద 2 బార్డర్స్ అయితే ఇచ్చారు. దీనికి మాత్రం ఒక బార్డర్ ఇచ్చారు గైస్. అండ్ బ్యాక్ వచ్చేసి హై నెక్ కదా, హై నెక్కి ఇలా ఒక డ్రాప్, లైక్ డ్రాప్ షేప్లో ఇచ్చారు, రాంబస్ షేప్లో ఇచ్చి ఇక్కడ హైలో కొంచెం 2 బటన్స్ అయితే ఇచ్చారు. అండ్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. సో నా దగ్గర పిక్స్ ఉన్నవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను గైస్. దీని ప్రైస్ వచ్చేసి 999 అనుకుంటా. నేను ఇది మ్యాక్స్లో తీసుకున్నా అండ్ 2 years back అయితే తీసుకున్నా. ఇది హస్బెండ్ నాకు తీసుకున్నారన్నమాట. చాలా బాగుంటుంది అండ్ నాకు ఫేవరెట్ ఫ్రాక్ కూడా. సో చూసారు కదా ఈ 2 maxi frocks. And next frock వచ్చేసి వైట్ కలర్. సో ఇది నేను వచ్చేసి ఇది నా ప్రెగ్నెన్సీ టైంలో అమ్మ తీసుకున్నారన్నమాట, లైక్ మెటర్నిటీ షూట్ అని చెప్పి ఇది తీసుకున్నారు. అండ్ ఇది వైట్ కలర్ ఫ్రాక్ అండి, full length floral frock, floral design and full length floor length frock మాట. సో దీనికి హై నెక్ ఇచ్చారు. అండ్ హై నెక్కి ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారన్నమాట. సో ఎలాస్టిక్తో పాటు మనకి స్లీవ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ లాంటి ఇచ్చారు. అండ్ ఇక్కడ కొంచెం మనకి ఎలాస్టిక్ టైప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మళ్ళీ నార్మల్గా మనకి ఇలా ఇచ్చేసారన్నమాట. సో ఇక్కడ ఒక హిప్ బెల్ట్ టైప్ ఇచ్చారు. హిప్ బెల్ట్లో కొంచెం మనకి డామినేట్ చేయడానికి ఇలా మనకి చిప్స్ వర్క్తో, గ్లాస్ మిర్రర్ వర్క్తో ఇచ్చారన్నమాట, వేస్ట్ బెల్ట్ లాగా. అండ్ ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇలా కుర్చీలు కుర్చీలు టైప్ వచ్చింది. అండ్ చాలా బాగుంటుంది గైస్. నా మెటర్నిటీ ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. అందులో తప్పకుండా ఈ ఫ్లోరల్ ఫ్రాక్ తోటే నేను షూట్ అయితే తీయించుకున్నా, చాలా బాగుంటుంది అన్నమాట. It's my favourite frock. And ఇక్కడ వచ్చేసి బ్యాక్ కూడా సింపుల్. అండ్ ఇక్కడ జిప్ టైప్ ఇచ్చారన్నమాట. సో ఈ జిప్ టైప్ ఇచ్చారు హైతో అండ్ ఫుల్ ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 1600 రూపీస్. అది కూడా నేను సెంట్రల్ సిఎంఆర్లో తీసుకున్నా అన్నమాట ప్రెగ్నెన్సీ టైంలో. ఇది నా థర్డ్ ఫ్రాక్ అండి. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మంచిగా రేడియం కలర్తో ఉన్న ఫ్రాక్. అండ్ ఈ కలర్ అన్నమాట, బిస్కెట్ కలర్లా వచ్చింది. అండ్ దానిపైన మనకి రేడియం కలర్స్తో orange, pink, green, blue and అన్ని కలర్స్ మిక్స్ అయ్యి మనకి అక్కడక్కడ మనకి డిజైన్స్ అయితే ఇచ్చారు కదా రాంబస్ షేప్స్తో ఇలాగా. ఇది కూడా అండి ఫుల్ ఫ్రాకే, బట్ కిందన ఒక లేయర్ వరకు మనకి ఇలా ఇచ్చారన్నమాట కుర్చీలతో. చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఆల్రెడీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఈ frocks కోసం. అండ్ ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి 3/4 కూడా కాదు, మరీ 3/4 అని చెప్పలేము, హాఫ్ స్లీవ్స్ అని చెప్పలేము, అలా మీడియంలో ఉంటాయన్నమాట. సో కింద వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారు మనకి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ లా పైన వచ్చి, ప్రతి హ్యాండ్స్ కూడా నాకు ఇలానే వచ్చాయండి. పైన కుర్చీలతో రావడం, ఇలా ఓపెన్ అండ్ ఇక్కడ క్లోజ్ ఇలా రావడం ఇలా చేశారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక థ్రెడ్ హెల్ప్ని తీసుకొని మనం టైఅప్ చేసుకుంటే వేస్ట్ దగ్గర కొంచెం బాడీ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ ఫ్రాక్ వచ్చేసి 650కి తీసుకున్నా, అది కూడా పూర్వీ కలెక్షన్స్లో ఆఫ్లైన్ స్టోర్లో వెళ్ళి తీసుకున్నా. అండ్ వాళ్ళ అడ్రస్ కూడా మనకి చిన్న వాల్టర్ దగ్గర ఉంది మాట, అది డిస్క్రిప్షన్లో నేను షేర్ చేస్తాను అడ్రస్ అంతా కూడా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా మనం తీసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్ స్టోర్లో కూడా తీసుకోవచ్చు. ఎవరైతే మనకి వైజాగ్లో ఉంటారో, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఆఫ్లైన్ స్టోర్లో వెళ్ళి తీసుకోవడానికి అవైలబిలిటీ అయితే ఉంటుంది. సో విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా జార్జెట్లా వచ్చింది అండ్ చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. మనం ఈజీ టు వేర్ అండ్ మనం కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేకపోతే ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఎలా ఉంటాయంటే చాలా స్మూత్గా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎంత దూరమైన ట్రావెలింగ్ కానీ చాలా బాగుంటుంది గైస్. సో ఇవి నా 4 frocks అన్నమాట. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ ఫ్రాక్. సో ఇది అండి, చూస్తున్నారు కదా, హై నెక్కే వచ్చింది ఇది కూడా. అండ్ ఫుల్ ఫ్లోరల్ డిజైన్తో biscuit colour and white colour ఫ్లవర్స్తో మనకి ఫుల్ డిజైన్తో వచ్చిందన్నమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అన్ని హ్యాండ్స్ ఒకలాగే ఉన్నాయని చెప్పేసి నేనైతే కొంచెం డిఫరెంట్గా బాగుంటుందని చెప్పి లోపల ఒక హ్యాండ్ స్టిచ్చింగ్తో ఉంటుంది. అండ్ పైన వచ్చేసి ఇలా బెల్ స్లీవ్స్ లాగా ఇచ్చారన్నమాట. సో అన్నీ ఒకలాగే ఉంటే బోర్ కొడుతుంది కదా మనకి అని చెప్పి నేనైతే ఈ డిఫరెంట్గా ట్రై చేద్దామని ట్రై చేసా. ఫస్ట్ చూడగానే కలర్ ఏమైందంటే డార్క్ గ్రీన్ కదా, నా కలర్లో కలిసిపోతుందేమో బాగోదేమో అనుకున్నా. కాకపోతే నా దగ్గర ఉన్న frocks అన్ని frocks కన్నా ఈ ఫ్రాకే చాలా బాగా బాగా వచ్చింది. పిక్స్లో కూడా చాలా క్యూట్గా కనిపించా అండ్ న్యాచురల్గా కూడా చాలా బాగా అనిపించింది నాకు. మరి నేను పిక్స్ డిస్ప్లేస్లో షేర్ చేస్తాను కదా, మరి మీకు ఏ ఫ్రాక్ నచ్చింది frocks అన్నిట్లో అని చెప్పి నాతో షేర్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ కూడా 650 గైస్. ఓన్లీ పూర్వీ కలెక్షన్స్లోనే నేను తీసుకున్నా ఈ 3 frocks కూడా. అండ్ 670 ఒక్కటే మ్యాక్సీ డ్రెస్, ఈ 2 మాత్రం 650కే తీసుకున్నాను అన్నమాట. దీనికి కూడా మనకి థ్రెడ్స్ అయితే ఇచ్చారు. సో టైఅప్ చేసుకున్నట్టయితే మనకి బాడీ ఫిట్టింగ్ అనేది చాలా అవసరం. అండ్ మనకి స్ట్రక్చర్ మెయింటైన్ చేయడానికి అండ్ మనం ఏ డ్రెస్ వేసినా కూడా మనకి నీట్గా ఉండాలి అంటే. So next frock and last frock అన్నమాట. సో ఈ ఫ్రాక్ వచ్చేసి బ్లాక్ అండి. So black long frock and ఇది వచ్చేసి నేను డాల్స్ అండ్ చిక్లో తీసుకున్న. జగదాంబ డాల్స్ అండ్ చిక్ చాలా మందికి ఐడియా ఉంటుంది కదా అమ్మాయిలకి. సో ఇది నేనైతే అక్కడ తీసుకున్నా. జస్ట్ ఫర్ 1500కే నేనైతే ఈ ఫ్రాక్ తీసుకున్నా అన్నమాట. సో ఇది కూడా బోట్ నెక్ వచ్చింది గైస్. అండ్ ఇదంతా కూడా మంచిగా వర్క్ అయితే చాలా బాగుంది కదా. నైట్ టైం వేసుకుంటే పార్టీ వేర్కి సూపర్గా ఉంటుందన్నమాట. సో దీని హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్ ఇచ్చారు, బెల్ హ్యాండ్స్ లా ఇచ్చారన్నమాట. సో ఈ కుర్చీలు కుర్చీలతో వచ్చి లాస్ట్లో మనకి ఫిట్టింగ్ కోసం చిన్న బటన్ ఇచ్చారు. సో ప్రెస్సింగ్ బటన్ లాంటిది. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి కింద చిన్న చిన్న కుర్చీలతో ఇలా ఫుల్ గేర్ అయితే ఇచ్చారు. అండ్ చాలా బాగుంది గైస్ ఈ ఫ్రాక్ అయితే. మనకి ఇక్కడ ఒక బెల్ట్ కూడా ఇచ్చారు. ప్రెసెంట్ అయితే బెల్ట్ ఎక్కడ ఉందో తెలియదు, బట్ ఇక్కడ ఒక బెల్ట్ కూడా ఇచ్చారు. బెల్ట్ కూడా చాలా బాగుంటుంది లేండి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలాగా మనకి జిప్ హెల్ప్గా ఇచ్చి అండ్ పైన ఒక చిన్న నాట్ వేసుకోవడానికి చిన్న బటన్ టైప్ ఇచ్చారు, ప్రెస్సింగ్ బటన్. గైస్ ఇదే నా frocks కలెక్షన్. అండ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అడిగినట్టుగానే నా frocks కలెక్షన్ మీతో షేర్ చేసుకున్నా. అండ్ వన్ మోర్ ఫాలోవర్ వచ్చేసి మనకి నా దగ్గర ఉన్న వెడ్డింగ్ శారీ కలెక్షన్స్ అనేవి వీడియో చేయమన్నారన్నమాట. సో త్వరలో ఆ వీడియో కూడా చేస్తాను. నేను వెడ్డింగ్కి ఏ ఏ శారీస్ ఎప్పుడెప్పుడు తీసుకున్నా, ఎంతకు తీసుకున్నా, ఎక్కడ షాప్ చేసా, ఏ టైంలో ఏ శారీ నేను కట్టుకున్నా అన్నది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో గైజ్ ఇదే నా వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ని ఎవ్వరు మిస్ కాకుండా మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి గైస్.